హాయ్ అండి. ఈరోజు సెలవు కదండి, వరలక్ష్మి వ్రతం కదా, అందుకని పిల్లలకు సెలవులు ఇచ్చారు కదా 3 రోజులు. మా అబ్బాయి బొబ్బరట్లు అయితే వేస్తానంటున్నాడు. ప్రవీణ్, అట్లేస్తావమ్మా? అయితే దానికి ఏమేమి తీసుకున్నావో చెప్పు. గ్యాస్ వెలిగించు. పిండేది? బొబ్బరి పిండి తీసుకున్నాం కదమ్మా. ఏ అయ్యాయి? ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర అందులో వేసి గట్టితో తీ. తిప్పు. సాల్ట్ కూడా వేసేసాను. ప్రవీణ్, ముందలగా ఉల్లిపాయ పాముకుంటే పెడనకే మనకి అట్టు అనేది మాడకుండా ఉంటుంది. నూనె.
నూనె వేసినమ్మా.
ప్రవీణ్, అట్టు కాలిపోయిందా? తిప్పు. బాగా వేసావు అట్టు.
ఇక్కడ ఏంటమ్మా ఎలాగొచ్చింది?
ఫస్ట్ అట్టు అలాగే ఉంటుంది, తర్వాత రెండో అట్టు కన్నుండి బాగానే వస్తాయి. బాగా వేసావా?
సాఫ్ట్గా ఉందమ్మా ఇక్కడ.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన కర్రీ వచ్చేసి దొండకాయలు రొయ్య పట్టు వేసి వండుతున్నానండి. చూద్దరు కానీ రండి. ఇదిగోండి రొయ్య పట్టు శుభ్రంగా 3 సార్లు కడుక్కొని వండించుకున్నాను నేను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, దొండకాయలు. ముందుగా రొయ్య పట్టు నూనెలో వేపుకుందాం.
రొయ్య పొట్టు మనకు చక్కగా ఎర్రగా అయితే ఎగిపోయింది. మనకి ఇలాగ ఎర్రగా ఎగితే మనకి చాలా బాగుంటుంది కూర. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుంటే మనకి తొందరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు రొయ్య పొట్టు మగ్గిందని చూద్దాం రండి. చక్కగా ఎర్రగా అయితే వేగిపోయిందండి మనకి. దొండకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. కొత్తదే కుక్కర్ కొన్నారండి మా ఆయన గారు మొన్న. పిల్లలకి స్కూల్కి పప్పుచారు గట్ట కాసినప్పుడు లేట్ అయిపోతుందని కుక్కర్ అయితే తీసుకున్నారు. ఇంకా మొన్న తీసుకొచ్చారు కుక్కర్ దారి పిల్లలని. కొంచెం పసుపు, సాల్ట్. దొండకాయ ముక్కలు వేసాం కదండి, మగ్గనిద్దాము. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు మన దొండకాయలు రొయ్య పొట్టు చక్కగా ఎర్రగా అయితే మగ్గిపోయినాయి చూడండి. మనకి ఎప్పుడైనా బాగా మగ్గితేనే కూర అనేది చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుందండి.
మా యూట్యూబ్ ఫ్రెండ్స్లో వరలక్ష్మి వ్రతం చేసుకున్న వాళ్ళు ఉంటే వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి ఫ్రెండ్స్.
మా అమ్మ ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
ఇంకా
షేర్ చేయండి.
అలాగేనమ్మా. కారం వేసుకుంటున్నాను. మంచినీళ్ళు పోసుకుంటున్నాను కూర మగ్గడానికి. కుక్కర్లో మనకు 3 విజిల్‌కి అయిపోద్ది. మూత పెట్టేసుకుంటున్నాను.
కుక్కర్ మరి
అమ్మో, ఇది కొత్తది కదండి, తొందరగా పట్టదు.
పగిలిపోయింది.
అమ్మో, తొందరగా పట్టదు, కొత్తది. తాతయ్య ఏం కూర వండాడమ్మా? తల్లి, తాతయ్య ఏం కూర వండాడమ్మా?
కోడిగుడ్డు బంగాళదుంప.
కోడిగుడ్డు బంగాళదుంప వండాడా? వెళ్ళిపోడా పొలం? సరేనమ్మా.
అమ్మ.
దొండకాయ రొయ్య పెట్టుకోరా అయిందో లేదో చూద్దాం రండి. అయిపోయిందండి. దొండకాయ రొయ్య పట్టుకోర అయిందో లేదో చూద్దాం రండి. ఈరోజు మా తోటికోడళ్ళ అమ్మాయి పుట్టినరోజు అండి. పేరు వచ్చేసి విన్నీ అండి. విన్నీ, హ్యాపీ బర్త్డే అమ్మ. నువ్వు నిండు నూరేళ్ళు కూడా చల్లగా ఉండాలమ్మా. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానమ్మా. మా అమ్మాయి పుట్టినరోజు అండి ఈరోజు. అందరూ కూడా విష్ చేయండి అండి. అలాగే నేను మా అమ్మాయి ఫోటో పెడతానండి, మీరైతే చూద్దరు కానీ. మా అమ్మాయి హైదరాబాద్లో కల్వారి టెంపుల్ తెలుసండి, అందులో నర్సింగ్ అయితే చేస్తుందండి. ఇప్పుడు హైదరాబాద్లోనే ఉంది మా అమ్మాయి. సూపర్గా ఉందండి దొండకాయ మనకి రొయ్య పట్టుకోర. కొంచెం చప్పుడైందండి, సాల్ట్ వేసుకుందాం.
మా తోటికోళ్ళు అంటే ఎవరో కాదు కదా, ఎవరో కాదండి, మా ఆడపడుచు ఉంది కదండి, వాళ్ళ అన్నయ్య వాళ్ళ అమ్మాయి అండి. కూర అయితే అయిపోయిందండి. టేస్ట్ చెప్తాను మీకు, అన్నం వేసుకుని చూద్దరు కానీ. కాలిపోతుంది. కూర వేడిగా ఉంది, అన్నము వేడిగా ఉంది.
అటేసి.
సూపర్గా ఉందండి దొండకాయ పట్టు కూర. నాకు అది చాలా బాగా నచ్చింది, చాలా బాగుందండి.